పిఠాపురంలో గోపాల్ బాబా శ్రీపాద శ్రీ వల్లభస్వామి అవతారంగా భక్తులచే భావించబడే ఒక ఆధ్యాత్మిక గురువు. ఆయన జీవిత చరిత్ర, బోధనలు మరియు అద్భుతాల ద్వారా అనేక మంది భక్తులను ఆకర్షించారు. ఆశ్రమ స్థాపన 2006లో పిఠాపురం బైపాస్ రోడ్డులో గోపాల్ బాబా ఆశ్రమాన్ని స్థాపించారు. ఇది ఆధ్యాత్మిక ప్రశాంతతను వెతుకుతున్న భక్తులకు ప్రసిద్ధ కేంద్రంగా మారింది. బోధనలు మరియు అద్భుతాలు, భక్తి, సేవ. గోపాల్ బాబా తన భక్తులకు ప్రేమ, దయ, నిస్వార్థ సేవ ప్రాముఖ్యతను బోధించారు. ఆయన సన్నిధి ప్రశాంతతను చేకూర్చేదని భక్తుల నమ్మకం.
కాకినాడ జిల్లా పిఠాపురం బైపాస్ రోడ్లో ఉన్న శ్రీ గోపాల్ బాబా ఆశ్రమంలో మనం ఉన్నాం. సందర్శిందాం రండి.
కాళాత్మకాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. బాబావారు కాలభైరవ, చింతామణి కాలభైరవ అని చెప్పి పిలుస్తూ ఉండేవారు. వారే ఈ ఆశ్రమానికి ఈవేళ క్షేత్రపాలకులు. వీరిది ప్రతి సంవత్సరం కూడా రోజు స్వామికి ఉదయం అభిషేకం, సాయంత్రం కూడా ఉంటుంది నివేదన. అలాగే ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళాష్టమి, అనఘాష్టమి రోజున ఇక్కడ కూడా కాలభైరవాష్టమి, స్వామివారికి కాలభైరవాష్టమి ద్వారా పూజ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 2007వ సంవత్సరంలో ఇక్కడ సాక్షాత్తు స్వయంభూ పాదుకలు రావడం జరిగింది. వచ్చి 6 నెలల తర్వాత ఈ పాదుకలు అంతర్ధానం అవడం జరిగింది, డిసపియర్ అయింది. ఒక వేరు రూపంలో వచ్చి ఆ పాదుకలు మూయబడ్డాయి. దాని స్థానంలో ఇక్కడ పాదుకలు ప్రతిష్ఠ చేయడం జరిగింది. బాబావారు ఎంతో అద్భుతంగా ఇక్కడే కూర్చుని ఉండేవారు. అదేవిధంగా ఇక్కడ సర్పదోషానికి సంబంధించి మనం ఈ నాగప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. మరి కలి ప్రభావిత సమస్యల నుంచి బయటపడటం కోసం, అలాగే కర్మ నివారణ కోసం సమర్థ సద్గురు శ్రీ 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 గోపాల్ బాబా వారు వారి యొక్క స్వహస్తాలతో జనవరి 9వ తేదీ 2009వ సంవత్సరంలో ఈ అఖండ ధుని ప్రజ్వలింపజేయడం జరిగింది. నిరంతరాయంగా, నిరాటంకంగా, నిరంతరం కూడా ఆ ధుని ప్రజ్వలిస్తూనే ఉంటుంది. దీంట్లో ఎవరైనా ఆరోగ్య సమస్యలు ఏదైనా సరే, ఈ ఈతి సమస్య, ఈతి బాధలు కానీ, ఈ కర్మకు సంబంధించిన ఏమైనా ఉన్నట్టయితే ఈ ధునిలో ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ వేసుకున్నట్టయితే ఫలితం ఉందని చెప్పి ఎంతోమంది భావిస్తూ చేస్తూనే ఉన్నారు. ఎంతోమందికి విశ్వాసం ఈ ధుని మీద. ఇక్కడ ప్రతి నెల కూడా పౌర్ణమి రోజున తెల్లవారుజామున అభిషేకం కూడా 1008, ఎనిమిది నామాలతో దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీ గోపాల్ బాబా దిగంబర అని చెప్పేసి ఆ నామస్మరణతో ఇక్కడ ఆహుతులు వేస్తూ సుగంధ ద్రవ్యాలు, పండ్లు ఇటువంటి వాటితో ఈ ధుని స్వామి వారికి ఇక్కడ అర్చనా కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఈ యాగశాలలో నిత్య గాయత్రి హోమం జరుగుతుంది. అదేవిధంగా మరి విశేషమైనటువంటి రోజుల్లో గురు పౌర్ణమి, రాఖీ పౌర్ణిమ, అలాగే శ్రీపాద జయంతి, అలా బాబా ఆరాధనలు, వీటిల్లో ఆ రోజు యొక్క విశేషతను పురస్కరించుకుని అద్భుతంగా ఇక్కడ యాగాలు జరుగుతూ ఉంటాయి ఈ యాగశాలలో. శ్రీ గోపాల్ బాబాకి జై. బాబావారు స్వయంగా ధరించినటువంటి పాదుకలు, సశరీర పాదుకలు, వారి సమాధి పర్యంతం భక్తుల యొక్క దర్శనార్థం ఇక్కడ పెట్టడం జరిగింది. వారి యొక్క అలాగే ఈ వస్తువులన్నీ కూడా ఈ పాదుకలు అయితేనే ఇవన్నీ బాబావారు స్వయంగా ధరించినటువంటిది. ఈ వస్తువులు వారు ఏ వస్తువు ముట్టుకున్నా సరే దాని మీద గోపాల్ బాబా, లేకపోతే బాబా LLB, Gopal 1GB, అలాగే XYZ రకరకాలైనటువంటి అక్షరాలతో రాస్తూ ఉండేవారు దీంట్లో. అలాగే కొన్ని వస్తువుల మీద స్వయంగా వారే వేలిముద్రలు వేసేవారు. ఈ విధంగా ఇవి చూడొచ్చు. స్వయంగా వారు ధరించినటువంటి ఇవి కూడా బాబా భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళ సందర్శనార్థం దీని మీద కూడా అలాగే రాస్తూ ఉండేవారు. గోపాల్ బాబా LLB అలాగా. వారికి సమస్య ఉన్నప్పుడు మనం చీటీ రాసి పెట్టుకుంటే బాబా వారు ఏం చేసేవారంటే దాని మీద రాసేవారు. దాన్ని మళ్ళా దీంట్లో వేసుకుంటారు. చాలా మంది యొక్క విశ్వాసం ఏంటంటే బాబావారి సమక్షంలో మనం ఏదైనా పని జరుగుతుందా జరగదా అనే దానికోసం వచ్చి చీటీలు వేసుకుని మిగిలిన ఇందులో వేసేస్తారు. వాళ్ళ క్షేమాల గురించి, వారి యొక్క ఆరోగ్యం గురించి రకరకాలుగా ఎవరి యొక్క ఒకసారి అలాగా స్పర్శ చేయించి దాని తర్వాత ఇది కళ్ళకు అద్దుకుని ఇందులో వేసేస్తారనమాట. శ్రీపాద శ్రీ వల్లభులు. అలాగే బాబావారు ఉపయోగించినటువంటి మంచం ఇది. అలాగే వారు ఉపయోగించిన గాది, ఆ కుర్చీ, దాంట్లోనే కూర్చుని ఉండేవారు. సమాధి పర్యంతం కూడా దాంట్లోనే ఉండేవారు. దాంట్లో కూర్చుని ఉండేవారు. బాబావారు సమాధి అయినటువంటి స్థానం ఇది, మహాసమాధి అయిన స్థానం. ఇక్కడ ఇది గురుస్థానం. ఈ స్థానం గురుస్థానం. వారి సమాధి అవ్వడానికి వారు సూచించిన ప్రకారం ఇక్కడ సమాధిలోకి వెళ్ళారు బాబావారు. బాబావారు మై భీమశంకరు అని చెప్పేవారు. వారే భీమశంకరులు అని చెప్పేసి వారి సమాధి పర్యంతం ఈ దీనికి జ్ఞాపకార్థంగానే ఇక్కడ ఈ భీమశంకర ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ భీమశంకర స్వామి అంటే వీరు దార్శనిక క్షేత్రంలో ఉంటారు. వారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. భీమశంకర్ ప్రతి మహాశివరాత్రి కూడా వారి రుద్రాభిషేకం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ భీమశంకరుడు ప్రతిష్ఠ చేసినటువంటి ఈ దినాన్ని పురస్కరించుకుని మహాశివరాత్రికి అంటే ప్రతి నెలలో కూడా మార్గశిర మాసంలో వస్తుంది. ఆ రోజున శ్రీపాద శ్రీవల్లభ స్వామివారిని ఉప్పాడ వరకు తీసుకుని వెళ్ళి ఉప్పాడలో స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత జలాలు తీసుకుని వచ్చి సముద్ర జలాలతో స్వామివారికి అభిషేకం, అలాగే ప్రతి మహాశివరాత్రి జరిగే అభిషేకం కూడా సముద్ర జలాలు అలాగే గోదావరి ఇటువంటి నదీ జలాలతో కలిపి ఇక్కడ అభిషేకం జరుగుతుంది ప్రతి మహాశివరాత్రి ప్రదోష వేళ సాయంత్రం. ఔదుంబర వృక్షరాజం అంటే సాక్షాత్తు దత్తప్రభువులు ఉండేటటువంటి ఈ వృక్షాన్ని బాబావారి స్వహస్తాలతోనే ఈ వృక్షాన్ని నాటడం జరిగింది. బాబావారి స్వహస్తాలతోనే. సాక్షాత్తు సమర్థ సద్గురు శ్రీ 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 గోపాల్ బాబా వారు 2008వ సంవత్సరంలో వారి యొక్క స్వహస్తాలతో నాటినటువంటి ఔదుంబరమే ఈ ఔదుంబర వృక్షం. మనకి కూడా కవర్ చేసి ఇక్కడ 2016లో బాబావారు మహాసమాధి అయిన తర్వాత వారి యొక్క 40వ రోజున ఈ మహత్తరమైనటువంటి గురుపాదుకల్ని ప్రతిష్ఠించడం జరిగింది.
నమస్తే.
వారి జ్ఞాపకార్థం గురుపాదుకలు ప్రతిష్ఠ చేయడం జరిగింది.
బాబావారి ఆదేశానుసారం పేద విద్యార్థులు, పేదవారు కూడా కార్పొరేట్ స్థాయి విద్యని పొందాలనే ఉద్దేశంతో గోపాల్ బాబా ఉచిత విద్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది 2007వ సంవత్సరంలో. ఇప్పటి వరకు కూడా అనేక వందల మంది ఉచిత విద్యను పొంది ఇక్కడి నుంచి పై చదువులకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ 7వ తరగతి వరకు క్లాసులు నిర్వహించబడతాయి. వీరికి ఉచితంగా పాఠ్యపుస్తకాలు, అదేవిధంగా ఏ విధమైన ఫీజు కూడా వసూలు చేయడం జరగదు. అలాగే వీరికి ఉచిత రవాణా సౌకర్యం కూడా ఈ పాఠశాలలో, ఉచిత పాఠశాలలో చదివిన విద్యార్థులు కూడా ఒకసారి మనం సందర్శిద్దాం. ఇది నిత్యాన్నశాల. ప్రతిరోజు కూడా స్కూల్ పిల్లలతో పాటుగా స్కూల్ పిల్లల తర్వాత ఇచ్చేసేటువంటి భక్తులు, అదేవిధంగా బాటసార్లు ఎవరైనా సరే ఇక్కడ మధ్యాహ్నం 12 నుండి 3:30 వరకు కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది.
ఈ మాలాధారణ ఎప్పుడు ప్రారంభించారు? ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఇక్కడ జరిగే ఏ కార్యక్రమం అయినా సరే బాబావారి యొక్క స్ఫూర్తి లేకుండా జరగదు. వారు మహాసమాధి పర్యంతం 2016 నుండే ఈ మహత్తర కార్యక్రమం, అప్పటి వరకు దత్తదీక్ష, శ్రీపాదీక్ష తీసుకున్నటువంటి భక్తులే బాబావారి యొక్క సమాధి పర్యంతం సద్గురు దీక్ష అంటే సమర్థ సద్గురు గోపాల్ బాబా వారి యొక్క దీక్షని మండల కాలం తీసుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా 25-30 మంది వరకు ఈ దీక్ష తీసుకుని ఇది విజయదశమి నుండి వారి యొక్క మహాసమాధి పుణ్యతిథి వరకు కూడా ఈ మహత్తర కార్యక్రమం జరుగుతుంది. ఈ దీక్షా విరమణ కూడా వారి యొక్క ఈ పుణ్యతిథి రోజున దీక్షా విరమణ జరుగుతుందన్నమాట.